ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ టైం కాబట్టి ఒక మేజర్ డౌట్ ప్రతి స్టూడెంట్కి ఉంది. సాఫ్ట్వేర్ జాబ్ రావాలి అంటే సిఎస్సి చేస్తేనే వస్తుందా? త్రిబుల్ ఈ, మెకానికల్, ఈసీఈ చేస్తే సాఫ్ట్వేర్ లో సెట్ అవ్వచ్చా? ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇస్తాను. Not just opinions, real facts, course structure, job roles and future paths గురించి డిస్కస్ చేద్దాం. Hi viewers, welcome to yours media. నేను మీ మహేష్. ఇక వివరాల్లోకి వెళ్దాం. చాలా పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ కి ఐడియా ఉంటుంది, సాఫ్ట్వేర్ అంటే కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకి జాబ్ ఉంటుంది, కానీ మెకానికల్, త్రిబుల్ ఈ, ఈసీఈ వాళ్ళు సాఫ్ట్వేర్కి ఫిట్ కారు అంటారు. ఇవన్నీ హాఫ్ ట్రూత్స్. రియల్ ఏంటి అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్కి C S E, I T, E C E, triple E and even mechanical graduates కూడా పనిలో ఉన్నారు. ప్రాబ్లం ఏంటంటే స్కిల్ సెట్ మ్యాచ్ అవ్వాలి. Not just degree but real coding and tech skills ఉంటే మీకు జాబ్ వస్తుంది. ఏఐ ఆటోమేషన్తో జాబ్ సీనే ఎలా మారింది? ఇప్పుడు చాట్ జీపీటీ, రోబోటిక్స్, మెషిన్ లెర్నింగ్తో చాలా మంది ఫీల్ అవుతున్నారు, ఏఐ వచ్చేసాక సాఫ్ట్వేర్ జాబ్స్ అయిపోయాయి అంటున్నారు. బట్ ట్రూత్ ఏంటంటే గిట్ హబ్ డైరెక్టర్ చెప్పారు, A I may speed up work but human coders will always be needed. ఏఐని డిజైన్ చేయటం, ట్రైన్ చేయటం, ఇంప్రూవ్ చేయటం ఇది మనం చేయాలి, ఏఐ కాదు. So if you learn how to build A I, you are the future proof. E C E, triple E, mechanical students సాఫ్ట్వేర్లో ఎలా సెట్ అవ్వచ్చు? సిఎస్సిలో logic building, coding, data structures basics ఉంటాయి. కానీ E C E, triple E, mechanical students కూడా Python, Java, C plus plus నేర్చుకుంటే, గిట్ హబ్లో ప్రాజెక్ట్స్ బిల్డ్ చేస్తే, artificial intelligence, machine learning, web development, cloud courses complete చేస్తే they can enter software jobs as well. అమెజాన్లో Mech graduate now working as a S D E, టీసీఎస్లో triple E graduate now doing DevOps, ఇన్ఫోసిస్లో E C E graduate in A I project. Branch is not barrier, skills matter. So అసలు మనం ఏ బ్రాంచ్ చూస్ చేసుకోవాలి? సో మీకు ఒక క్లియర్గా చెప్పాలంటే ఆల్రెడీ మీరు కోడింగ్, టెక్, యాప్స్, ఏఐ రిలేటెడ్గా మీరు ఇంట్రెస్ట్ ఉంటే సిఎస్సి విత్ ఏఐ, లేదా మీకు ఎలక్ట్రానిక్స్, సర్క్యూట్స్, రోబోటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈసీ తీసుకోండి, బాగుంటుంది. లేదా మీకు మెషిన్స్ అన్నా మెకానిక్స్ అన్నా ఇంట్రెస్ట్ ఉంటే మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకోండి. And mechanical engineering with coding తీసుకుంటే రోబోటిక్స్ కెరీర్ చాలా బాగుంటుంది. లేదు నాకు ఎలక్ట్రిక్ సిస్టమ్స్ మీద, పవర్, ఎంబెడెడ్ సిస్టమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే త్రిబుల్ ఈ ప్లస్ ఐఓటీ లేదా triple E with embedded system తీసుకోండి. స్ట్రాంగ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, టెక్ జాబ్స్కి ఖచ్చితంగా కోడింగ్ అవసరం. So whatever branch you choose, skill up with software. Future proof option C S E with A I.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching. Latest updates కొరకు మన yours media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్.